Gangs of Godavari pre release ఈవెంట్లో స్టేజ్ పైకి వచ్చిన బాలయ్య హీరోయిన్ అంజలిని పక్కకు జరుగు అంటూ సైగ చేశారు. ఆయన చెప్పడంతో అంజలి కాస్త పక్కకి జరిగారు. అయినా ఇంకా జరగాలంటూ ఆయన అంజలిని చేతితో కాస్త గట్టిగా తోశారు. బాలయ్య అలా చేయడంతో అంజలి ఒక్కసారిగా ఉలిక్కిపడ్డారు. అంతేకాదు, బ్యాలెన్స్ తప్పి కింద పడబోయి ఆలోపే మళ్లీ బ్యాలెన్స్ చేసుకుని నిలబడ్డారు. ఇక ఇదంతా వెనుక నుంచి చూస్తున్న హీరోయిన్ నేహా శెట్టి బాలయ్య తీరుకు షాక్ అయింది. ఆయన తీరు చూసి ఆమె అవాక్కైంది. కానీ ఆ తర్వాత అంజలి గట్టిగా నవ్వడం, జరగలేదంటూ బాలయ్య ఆమెను ఏదో అనడం, ఆ వెంటనే ఇద్దరూ హైఫై ఇచ్చుకున్నారు. ఇదంతా సరదాగా జరిగినా హీరోయిన్ పట్ల ఆయన వ్యవహరించిన తీరును కొందరు తప్పుపడుతున్నారు. బాలయ్య హీరోయిన్తో అలా అనుచితంగా ప్రవర్తించడం కరెక్టు కాదంటూ నెటిజన్లు రకరకాలుగా స్పందించారు. మరికొందరు మాత్రం ఆయన తీరే అంత అని అంటున్నారు. ఈవెంట్లో ఆయన అంజలి నటనను కొనియాడారు. అది అనుకోకుండా జరిగిన సంఘటన అని, కావాలని చేసింది కాదని అర్థమైపోతుందంటూ కొందరు ఆయనకు సపోర్టుగా కామెంట్ చేస్తున్నారు. అయితే ప్రస్తుతం ఇందుకు సంబంధించిన వీడియో Social Media లో తెగ వైరల్ అవుతుంది. ఈ వీడియో నెట్టింట వైరల్గా మారడంతో నెటిజన్లు Social Media వేదికగా బాలయ్య తీరును కడిగి పారేస్తున్నారు. బాలకృష్ణ ప్రవర్తన మహిళలను అగౌరవపరిచేదిగా ఉందని విమర్శిస్తున్నారు. దీనిపై వైసీపీ కూడా స్పందిస్తూ Social Media లో నెగిటివ్గా కామెంట్స్ చేస్తుంది. ఈ రాద్ధాంతంపై Producer Nagabamshi స్పందించారు. ఆ ఈవెంట్కి బాలకృష్ణ తాగి వచ్చారని, బాలకృష్ణ కాలు దగ్గర లిక్కర్ బాటిల్ ఉందని ప్రచారం చేశారు. కానీ నిజానికి అక్కడ బాటిల్ లేదని, లిక్కర్ బాటిల్ ఉన్నట్లుగా గ్రాఫిక్స్ చేశారని, అంజలిని కూడా సరదాగా పక్కకి జరగమని తోశారని, ఆ తర్వాత వాళ్ళిద్దరూ హైఫై కూడా ఇచ్చుకున్నారని Producer Nagabamshi తెలిపారు. సరదాగా జరిగిన వాటిని పట్టుకుని కావాలని కాంట్రవర్సీ చేస్తున్నారని నాగవంశీ అన్నారు.